సో అన్నగారు, ఏంటి జర్నలిస్టుల జీవితాలు మారవా? మొదటి ప్రశ్న.
నిజానికి జర్నలిస్టుల జీవితాలు మారవా అంటే భారతదేశంలోనే ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటటువంటి జర్నలిస్టుల యొక్క బతుకులు ఎక్కడ చూసినా అంత గొప్పగా ఏం లేవు. దేశవ్యాప్తంగా కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా అనేక రకాలైనటువంటి సమస్యలను ఇప్పటికీ జర్నలిస్టులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక ప్రత్యేకంగా మన రాష్ట్రం విషయానికి వస్తే ఉమ్మడి రాష్ట్రంలో అంటే తెలంగాణ అనేది ఒక సపరేట్ తెలంగాణ ఉద్యమ నేపథ్యం, తదనంతరం ప్రభుత్వ ఏర్పాటు తర్వాత ఏ రకంగా జర్నలిస్టుల బతుకులు మారాయనేటటువంటి విషయాన్ని చర్చించే ముందు గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా జర్నలిస్టుల బతుకులు అంత గొప్పగా ఏం లేవు, దారుణంగా ఉన్న పరిస్థితిని మనం చూస్తున్నాం.
ఇంకా దారుణంగా ఉండేది. ఎస్ ఎస్ చూసాం.
అట్లాంటి దాని నుంచి కనీసం ఒక పద్నాలుగేళ్ల పాటు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భుజం భుజం కలిపి ప్రయాణం చేసినటువంటి వ్యక్తులుగా ఒక తెలంగాణ జర్నలిస్ట్ ఫోరంను స్థాపించి ఈ యొక్క నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ముందుకు పోయినటువంటి వాళ్ళుగా గత పదేళ్ల క్రితం మొట్టమొదటిగా వచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పించి మెప్పించి అనేక రకాలైనటువంటి స్కీమ్స్ తీసుకొచ్చే విషయంలో Telangana union of working journalist సంఘం ముందుగానే ఉంది.
అవును. ఎస్
ఎందుకంటే Allam Narayana గారి నేతృత్వంలో ఏదైతే రెండు వేల ఒకటిలో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం స్థాపించిన తర్వాత తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టులు అనేటటువంటి స్లోగన్తోన పద్నాలుగేళ్ల పాటు ఉద్యమ ప్రస్థానంలో ఉండే ముందు అంటే అగ్రభాగాన ముందు వరుసలో ఉన్నాం, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు.
ఎస్ అవును, డౌటే లేదు.
ఎవరిని అడిగినా కూడా చెప్తారు.
ఎస్,
మిలియన్ మార్చ్ సందర్భాల్లో ఏదైతే వేసినటువంటి కంచెలను తొలగించుకొని ముందుకు వచ్చిన దాంట్లో ముందు అగ్రభాగాన జర్నలిస్టులే ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి అనేక ఉదంతాల్లో ముందు నిలబడి పోరాడిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం ఉద్యమ నేపథ్యం అనేటటువంటి జర్నలిస్టులు ఒక రక్షణ కవచంలా ఉండి ఆ ఉద్యమాన్ని నడిపినటువంటి చరిత్ర మీకు కూడా తెలుసు, ఎందుకంటే మీరు కూడా ప్రత్యక్షంగా భాగస్వాములుగా ఉన్నారు.
అద్భుతం. మేము పాల్గొన్నాం. ఎస్ ఎస్
అట్లాంటి సందర్భం నుంచి మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం వచ్చే కంటే మూడు నెలల ముందు, అంటే అధికారాన్ని చేపట్టే కంటే మూడు నెలల ముందు ఎగ్జిబిషన్ గ్రౌండ్లో దాదాపు ఒక పదివేల మంది జర్నలిస్టులతో ఒక జాతర పెట్టారు, జర్నలిస్టుల జాతర, మీకు గుర్తుండే ఉంటుంది.
అవును అవును అవును.
అక్కడికి కేసీఆర్ గారు, అంటే కాబోయే ముఖ్యమంత్రి అప్పటికి కేసీఆర్ గారు వచ్చినప్పుడు మనం మూడు డిమాండ్లు పెట్టున్నాం జర్నలిస్టుల పక్షాన్ని. ప్రధానంగా ఒకటి ఏంటంటే ఆరోగ్య భద్రత, తెలంగాణలో ఉన్న ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ ఇవ్వాలనేది రెండో డిమాండ్.
ఎస్
మూడోది వెల్ఫేర్, వెల్ఫేర్ ఫండ్కి సంబంధించి పెద్ద మొత్తంలో ఇవ్వాలి అనేటటువంటిది ఒక డిమాండ్లు పెట్టున్నాం.
ఎస్ అవును,
దానికి అనుగుణంగా ఆయన వేదిక పైన మనకు స్పష్టంగా హామీ ఇచ్చున్నారు. వీటితో పాటు ఇళ్ల స్థలాలు ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళిన నేపథ్యం.
ఉన్నాయి ఇంకా. అవును అవును.
దీంట్లో ప్రధానంగా మనం ప్రభుత్వం ఏర్పడిన వెంబడే మన యూనియన్కి సంబంధించినటువంటి వ్యక్తి. అక్కడ ఏంటి TUWJ టీజేఎఫ్ కాస్త తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం కాస్త Telangana union of working journalist.
టీయూడబ్ల్యూజేగా మారింది.
ఎందుకంటే దగ్గరగా చూస్తున్నాం పద్నాలుగేళ్ళుగా, అంతకంటే ముందు కూడా జర్నలిస్టుల స్థితిగతులు బాగోగులు దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తులుగా అల్లం నారాయణ గారు కానీ మనం అందరం కూడా చూసినటువంటి వ్యక్తులుగా, లేదు మనకంటూ జర్నలిస్టుల యొక్క స్థితిగతులు కరెక్ట్గా చూసినటువంటి వ్యక్తులుగా ఒక ట్రేడ్ యూనియన్ రావాలి అనేటటువంటి ఉద్దేశంతోన ఎగ్జిబిషన్ గ్రౌండ్లో Telangana union of working journalist ఏర్పాటైంది.
అవును. కరెక్ట్. అవును.
ఏర్పాటైన అనంతరం మన యూనియన్కి చెందినటువంటి వ్యక్తిని, మన యూనియన్ అధ్యక్షులుగా ఉన్న అల్లం నారాయణ గారిని మీడియా అకాడమీ చైర్మన్గా అప్పటి ప్రభుత్వం నియమించింది.
అవును.
నియమించడంతో పాటు ఎవరికైతే కష్టాలు తెలుసు, ఎవరికైతే ఇబ్బందులు తెలుసు, దగ్గరుండి వాళ్ళ ఈతిబాధను చూసినటువంటి వ్యక్తిగా అల్లం నారాయణ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపున్న నేపథ్యంలో ఆయనకు అన్ని రకాలైనటువంటి బాధ్యతలను కూడా అప్పగించింది.
అవును.
ఒకటి, అక్రిడేషన్లు ఇచ్చేదానికి చైర్మన్గా అతన్ని చేసింది. సంక్షేమ పథకాల కోసం మనం వంద అంటే నిజానికి ఆ రోజుల్లో పది కోట్లే అడుగున్నాం మనం Welfare fund.
అవును.
ఎందుకంటే అప్పట్లో అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఎలా ఉండేదంటే కోటి రూపాయలు ఉంటుండే, అసలు హాస్యాస్పదం.
మనకసలు అవును. అవును.
తర్వాత ఈ హెల్త్ కూడా ఎలా ఉంటుండే అంటే జర్నలిస్టు జేబులకించి తొమ్మిది వందలు కడితే ఆ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ తొమ్మిది వందలు కట్టేది.
అవును.
ఆ తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ కూడా అలాగే కట్టింది, రోశయ్య గారు కానీ.
హ్మ్.
అంటే పద్దెనిమిది వందలతో ఒక కుటుంబంలో ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఇరవై లక్ష రూపాయల బీమా ఉండేది అప్పుడున్న పరిస్థితుల్లో.
హ్మ్.
మేము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత క్లియర్గా అడిగాం, ఆరోగ్య భద్రత అనేది ఇంపార్టెంట్, అదొకటి కావాలి జర్నలిస్టులకు, ప్రతి ఒక్కరికి accreditation card plus welfare fund పది కోట్లు ఇవ్వమని అడిగాం మేము కేసీఆర్ గారు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ మన డిమాండ్ను మన దాన్ని గుర్తించినటువంటి ఆయన, లేదు పది కోట్లు అయితే సరిపోదు నారాయణ గారు, వంద కోట్లు తీసుకోండి, చేద్దాం, విడతల వారికి ఇస్తాను, బట్ ఒక వంద కోట్ల ఫండ్ను మనం జమ చేసుకుందాం, దాని మీద వచ్చే ఇంట్రెస్ట్తో వెల్ఫేర్ చేసుకుందాం అనేటటువంటి ఉద్దేశంలో అప్పుడు ఆయన మాట్లాడడం జరిగింది.
అవును. అవును.
దాంట్లో భాగంగానే దాదాపుగా టూ థౌజండ్ సెవెంటీన్ వరకు ఒక నలభై రెండు కోట్ల రూపాయల సంక్షేమ నిధిని ఆయన మీడియా అకాడమీకి ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అంటే మొదటి ప్రభుత్వం ఉన్నప్పుడే.
విడత. ఆ!
అప్పటి నుంచి ఏ రకంగా వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎలా చేయాలి ఏంటి అన్నది ఒక TUWJ అధ్యక్షుడిగా, మీడియా అకాడమీ చైర్మన్గా జర్నలిస్టుల యొక్క స్థితిగతులను దృష్టిలో పెట్టుకొని అనేక రకాలైనటువంటి అంటే అందరితో చర్చించి ఒక మంచి స్కీమ్లను తీసుకురావాలని ముందుకెళ్ళినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం.
అవును.
ప్రధానంగా చనిపోయినటువంటి జర్నలిస్ట్, మన జర్నలిస్టుల జీవితాలు చాలా చిన్నవి.
చాలా.
ఎవరైనా ఏమన్నా అయితే నిజానికి వాళ్ళ కుటుంబంలో అంటే ఎంత దీనస్థితిలో ఉంటాయి. ఎందుకంటే ప్రధానంగా స్ట్రింగర్స్, దాదాపు తెలంగాణలో పదిహేను వేల మంది స్ట్రింగర్స్ ఈరోజు ఈ వృత్తిపైన ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు.
అవును. ఉన్నారు.
వాళ్ళ జీవన స్థితి చాలా అదిగా ఉంటాయి.
హారిబుల్‌గా ఉంటాయి.
అవును.
అట్లాంటి వాళ్ళకు కనీసం చనిపోయిన వెంబడే ఒక లక్ష రూపాయలు వాళ్ళ కుటుంబానికి చేరేటట్టు, ఐదు సంవత్సరాల పాటు మూడు వేల చొప్పున పెన్షన్ అందించేటట్టు, ఇంకా వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు బిలో టెన్త్ ఉంటే వెయ్యి వెయ్యి చొప్పున ఇద్దరు పిల్లలకు టెన్త్ వరకు అయ్యేటటువంటి స్టడీ కోసం, అంటే మొత్తం మూడు ప్లస్ రెండు ఐదు వేల రూపాయలు ఆ కుటుంబానికి చేరేటట్టు, ఇట్లా ఒక మంచి స్కీమ్ని తీసుకొచ్చినటువంటి అది ఉంది.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి అది ఇంప్లిమెంట్ అయింది.
హ్మ్. రైట్.
దానికంటే ముందు ఏదైతే అక్రిడేషన్ల విషయంలో కూడా నాకు తెలిసి తెలంగాణలో సగర్వంగా అంటే గర్వంగా తలెత్తుకొని జీవించేలా ఏం ఏం తప్పండి, అక్రిడేషన్ ఇస్తే పోయేది మా అంటే ఒక బస్ పాస్ నడుస్తుంది.
రైట్. అంతే గదా!
కానీ ఒక ఐడెంటిటీ, నువ్వు ఉద్యమంలో పనిచేసిన జర్నలిస్ట్ గుర్తింపు అదే కదా. అట్లాంటి దాంట్లో తలెత్తుకుని జీవించేలా దేశంలో ఎక్కడ లేని విధంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మూడు వేల అక్రిడేషన్లు ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఆ రోజు మన సంఘం వినతి వల్లనే మీడియా అకాడమీ చైర్మన్ Allam Narayana గారి దృష్టి తీసుకెళ్ళి ఇండిపెండెంట్ జర్నలిస్టులకు కూడా మొట్టమొదటిసారిగా డెస్క్ జర్నలిస్టులకు కూడా, అంతకుముందు డెస్క్ జర్నలిస్టులకు లేదు, కానీ ఎందుకు ఉండొద్దు, వాళ్ళు కూడా రోజు ఆఫీస్కి వెళ్ళి వాళ్ళు ఇదే రంగం మీద సబ్ ఎడిటర్లు సబ్ ఎడిటర్లు అట్లాంటి వాళ్ళు కూడా రోజు పోయి మన పేజీలు పెట్టేది వాళ్ళే కదా.
అవును. ఘనత. అవును. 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 లేదు. కరెక్ట్. అవును. అవును.
అట్లాంటి వాళ్ళు కూడా ఎందుకు వర్కింగ్ జర్నలిస్టులు గారు మనం రాసినటువంటి దాన్ని ఇంకా దానికి జోడించి అదనంగా అట్లాంటి వాళ్ళు కూడా వర్కింగ్ జర్నలిస్ట్ కిందకి మనం పరిగణించాలనేటటువంటి ఒక మంచి సంకల్పం. ఎందుకంటే ఆయనకు తెలుసు, ఆయన అనేక పత్రికలు ఎడిటర్గా చేసి ఉన్నారు కాబట్టి దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తిగా ఈ డెస్క్ జర్నలిస్టులకు వర్కింగ్ జర్నలిస్టుగా గుర్తించి ఇండిపెండెంట్ జర్నలిస్టులను కూడా ఒక పది సంవత్సరాల సీనియారిటీ ఉంటే, ఎందుకంటే చాలామంది యాజమాన్యాల కోపం వచ్చినా మనోడే బయటకు పోవాలి, మన కోపం వచ్చినా మనమే బయటికి వెళ్ళాలి.
చేసినారు. యెస్. అవును. అంతేగా.
అట్లాంటి పరిస్థితుల్లో బయటకు వచ్చి ఏదో ఇప్పుడు ఛానళ్ళు పెట్టుకుంటుంటే వాళ్ళని ఏ రకంగా గుర్తించాలని ఆలోచన చేసింది కూడా Allam Narayana గారు.
అవును.
చేసి దగ్గర దగ్గర ఇండిపెండెంట్ జర్నలిస్టులకు పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటే చాలు, వాళ్ళకు కూడా అక్రిడేషన్ ఇవ్వాలని ఇరవై మూడు వేల అక్రిడేషన్ కార్డులు ఇచ్చినటువంటి చరిత్ర తెలంగాణ రాష్ట్రానికి గత పదేళ్ల కాలంలో మన యూనియన్ వినతి వల్ల చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం అది.
నిర్ణయం.